Hi friends, welcome to my channel. Andhra Pradesh రైతులకు ఒక శుభవార్త అండి. ₹8,110 అయితే ఫిక్స్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. నేరుగా ఈ డబ్బులు అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఇంతకీ ఆ డబ్బులు అకౌంట్లో ఎప్పుడు పడతాయి, ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పత్తి రైతులకు మరొకసారి పెద్ద శుభవార్త అయితే అందించింది. 2025-26 సీజన్లో ఏపీ కాటన్ ప్రైస్ కింద కనీస మద్దతు ధరను నిర్ణయించిందండి. పొడవు పింజ పత్తి క్వింటాల్ ధర ₹8,110 అయితే, మధ్యస్థ పింజ పత్తి క్వింటాల్ ధర 7,710గా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈసారి కూడా పత్తి కొనుగోలు పనులు సిసిఐ అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా నిర్వహించనున్నారు. రైతులు తమ పంటను అమ్ముకోవడానికి కాపస్ కిసాన్ యాప్ ద్వారా నమోదు చేసుకోవాలి. యాప్లో స్లాట్ బుకింగ్ విధానం అందుబాటులో ఉండడం వల్ల రైతులు సౌకర్యంగా పంటను అమ్మే సమయం అయితే కేటాయించుకోవచ్చు. ఇక రైతుల నమోదు విధానం ఏ విధంగా ఒకసారి చూద్దాము. గ్రామ వ్యవసాయ సహాయకులు ఆధార్ ఆధారిత ఈ పంట డేటా ద్వారా రైతులనైతే గుర్తిస్తారు. రైతులు తమ రైతు సేవా కేంద్రంలో నమోదు చేసుకొని కనీస మద్దతు ధర అయితే పొందవచ్చు. పంట అమ్మడానికి ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్ తప్పనిసరిగా సమర్పించాలండి. ఇక పత్తి అమ్మడానికి అనుమతి పొందిన రైతుల బ్యాంక్ అకౌంట్లోనే సిసిఐ నేరుగా డబ్బులు అయితే జమ చేస్తుంది. రవాణా వివరాలు యాప్లో నమోదు చేసి రవాణాదారులకు కూడా నేరుగా చెల్లింపులు జమ చేయనున్నారు. పత్తి కొనుగోలు పనులను పర్యవేక్షించేందుకు ప్రతి జిల్లాలో జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన ప్రత్యేక కమిటీలు ఏర్పాటైతే చేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా పత్తి కొనుగోలు జరగాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక 2025-26 సీజన్లో ఏపీ కాటన్ ప్రైజ్ 2025-26 కింద పొడుగు గింజకు వచ్చి 8,110గా అయితే నిర్ణయించడం రైతులకు పెద్ద ఊరట అయితే కలిగిస్తుంది. రైతులు కాపస్ కిసాన్ యాప్ లో నమోదు చేసుకొని స్లాట్ బుకింగ్ చేసి సిసిఐ ద్వారా తమ పంటను కనీస మద్దతు ధరకైతే అమ్ముకోవచ్చండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.